చాళుక్యాస్ రెస్టారెంట్కి వస్తే ఫుడ్తో పాటు ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది. మిస్ అమ్మ సినిమాని చూసినట్టుగా ఉంటుందన్నమాట. చాళుక్యాస్ రెస్టారెంట్ ఓనర్ రామకృష్ణ గారికి ఎన్టీఆర్ అన్న, ఏఎన్ఆర్ అన్న, అలాగే ఎస్వి రంగారావు గారు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే ఇలా ఫొటోస్ పెట్టారు. అంతేకాకుండా లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకి ఇలా కంప్లీట్గా ఎంటీగా ఉండేది. ఇప్పుడు మధ్యలో ఇలా పార్టీషన్ పెట్టారు. సింపుల్ లుక్ చాలా బాగుంది కదండి, నీట్గా సింపుల్ డీసెంట్ ప్లేస్ అండి. నాకైతే చాలా నచ్చుతుంది, ఎందుకో ఫుడ్ బాగుంటుంది, రాగానే ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు కొత్తగా ఆప్రికాట్ డిలైట్ని యాడ్ చేశారు. రవ్వ లడ్డు చాలా బాగుందంట. పాల తాలికలు ఎవ్రీడే ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి ఆర్డర్ కావాలి అంటే బల్క్లో చేసి పంపిస్తారు. vijayawada లో ఎక్కడున్నా సరే మీకు ఫంక్షన్ ఆర్డర్ తీసుకుంటారు. మీకు మార్నింగ్ లెవెన్ థర్టీకి ఫుడ్ రెడీ అయిపోతుంది. అంటే ఫుడ్ రెడీ అయిన వెంటనే కస్టమర్ దగ్గరికి ఆ ఫుడ్ వచ్చేయదు. ఫస్ట్ రామకృష్ణ గారు టేస్ట్ చేస్తారు, ఓనర్ అన్నీ అనమాట. వెజ్ నాన్ వెజ్ అన్నీ ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా టేస్ట్ చేసి ఎవ్రీథింగ్ బాగుంది అంటేనే అది క్లయింట్ దగ్గరకు వస్తుంది. అంటే మనం టేస్ట్ చేసేదానికన్నా ముందు అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటారు ఎవ్రీ సింగిల్ డే. పర్ఫెక్షన్ అసలు నిజంగా చాలా అంటే చాలా నేర్చుకున్నాను నేను. నేను పెదనాన్న అని పిలుస్తుంటాను, ఎందుకంటే అనుభవాలతో పాటు ఎంత బాగా చెప్తారు తెలుసా. అంటే నేను వెళ్ళే ప్లేసెస్ అండ్ నా షార్ట్స్ కూడా చూస్తూ ఉంటారు, ఏది బాగుంది ఏది బాగాలేదు అన్నీ నాకు యశుకి చెప్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది. సో ఒక్కసారి రెస్టారెంట్ లుక్ మీరు చూసేయండి. యాక్చువల్లీ చాళుక్యాస్ రెస్టారెంట్కి వచ్చి డిన్నర్ చేసి ఒక షార్ట్ తీసేసుకుందాం ఈరోజు స్పెషల్ ఐటమ్ అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది షార్ట్లో అన్నీ చెప్పలేమండి. సో ఇక్కడ ఉన్నాయి చాలా స్పెషల్ ఐటమ్స్ యాడ్ అవుతూ ఉన్నాయన్నమాట. vijayawada లో నాన్ వెజ్ లవర్స్కి పండగ. అండ్ వెజ్ నేను మీ కిచెన్లో చూపిస్తాను చిన్న షార్ట్. వెజ్ వాళ్ళకి కంప్లీట్గా సపరేట్ సెక్షన్ ఉంటుందన్నమాట. అది వెజ్లో ఉన్న గిన్నెలైనా సరే స్పూన్స్ అయినా సరే ఏది నాన్ వెజ్ వాళ్ళకి టచ్ అవ్వదు. అటు సైడ్ మొత్తం నాన్ వెజ్, ఇటు సైడ్ వెజ్ ఉంటుందన్నమాట. హ్యాపీగా చాలామంది భయపడుతూ ఉంటారు కదా నాన్ వెజ్ రెస్టారెంట్లో వెజ్ తినాలి అంటే. సో భయం లేకుండా హ్యాపీగా మీరు రావచ్చు. వెజ్ నాన్ వెజ్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు నా ప్లేట్లో ఉంది Chicken, crispy chicken and prawns Yashu order చేసింది. ఇక్కడ చూడండి అసలు రెస్టారెంట్లో యశు మీద లవ్. ఈ ప్లేట్ మొత్తం జీడిపప్పులే. రాగానే ఫస్ట్ ఈ దీంట్లో జీడిపప్పులు వచ్చాయి. అండ్ రొయ్యలు ఆర్డర్ చేస్తే దాని నిండా జీడిపప్పులే ఉన్నాయి. ఇంకా యశు జీడిపప్పుల పండగ. ఫస్ట్ ఎలా ఉంది టేస్ట్?
ప్రాన్స్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది.
అల్టిమేట్. మీరు ఎనీ టైంలో అండి వచ్చి ఇక్కడ నా పేరు చెప్పండి, స్వప్న తిన్న ఐటమ్ ఏంటండి మాకు అది కావాలి అని. ప్రాన్స్లో స్పైసీ లవర్స్కి ఇప్పుడు నేను తింటున్న లెవెల్ సరిపోతుంది.
సరిపోతుంది.
ఇన్ కేస్ కొంచెం తక్కువ స్పైసీ కావాలి అంటే ముందే చెప్పేయండి. మన స్టాఫ్ రామలక్ష్మి, మన వాళ్ళు వచ్చినప్పుడు ఇందులో కొంచెం తక్కువ స్పైసీ కావాలి అంటే యాడ్ చేయండి. ఇదైతే మంచి స్పైసీ లెవెల్స్, పక్కన ఒక సాఫ్ట్ డ్రింకో మీ ఇష్టం, ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. బట్ చాలా బాగుంది ఇది. ఇది క్రిస్పీ చికెన్. ఇది మైల్డ్ ఉంది, అందరికీ సరిపడేలాగా ఉంది. ట్రై చేయండి రెండు ఐటమ్స్ అయితే. కుండ బిర్యానీ కొత్తగా వచ్చిందంట, అది కూడా చెప్పాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. లాస్ట్ టైం నేను నల్లిగోష్ బిర్యానీ గురించి చాలా చెప్పాను, చాలామందికి చాలా నచ్చింది. అండ్ ఇక్కడ పెరుగు స్పెషల్, ఒక్కసారి ఇక్కడ పెరుగు తిన్నారంటే వదిలిపెట్టరు. అండ్ పండుగప్ప ఫ్రై అండ్ ఆప్రికాట్ డిలైట్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. చాలా ఉన్నాయి. జాయింట్ బిర్యానీ ఉంది, వెట్లో డ్రైలో అంటే దమ్ బిర్యానీ ఉంది. అండ్ మంచి మనకి పీస్ కూడా డ్రైగా ఉన్నది కూడా. మటన్ బిర్యానీ అయితే ఎప్పుడు అల్టిమేట్ ఉంటుంది. కిచెన్లో నేను కొన్ని మీకు చూపిస్తాను. అండ్ ఇది తిన్న తర్వాత కుండ బిర్యానీ టేస్ట్ చేద్దాం. నెక్స్ట్ మీరు చూస్తున్న ఈ ఐటమ్ క్రిస్పీ పన్నీర్. లోపల పన్నీర్ విత్ మసాలాతో సాఫ్ట్గా ఉంటుంది. పైన లేయర్ మటుకి మీకు బంగాళాదుంప పొటాటోతో ఆ లేయర్ క్రిస్పీగా, అంటే చిప్స్లో పన్నీర్ని ఫోల్డ్ చేసినట్టు ఉంటుందన్నమాట. కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్న ఐటమ్. సో వెజ్ వాళ్ళకి స్టార్టర్స్ ఐటమ్ చాలా తక్కువ ఆప్షన్ ఉంటుంది అంటూ ఉంటారు కదా, సో మంచి ఐటమ్ ఇక్కడ మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. చాలు, ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. టూత్ పిక్తో ఆల్రెడీ మనకి పన్నీర్ లోపల ఉంటుంది. మంచి గార్లిక్ ఫ్లేవర్ని యాడ్ చేసి రౌండ్గా చుట్టూ మనకి ఇలా పొటాటో వస్తుంది. టేస్ట్ మనకి వేరే లెవెల్. వేడిగా ఉంది, అదిరిపోయింది, పర్ఫెక్ట్. అన్నీ కొత్త కొత్తగా వచ్చేసాయన్నమాట. నిజంగా నేను విజయవాడలోనే ఉంటే ఓపెనింగ్కి పక్కా నేను ఉండేదాన్ని. సో ఇప్పటిదాకా మీ గురించి చెప్పాను. అంటే కొంచెం నేను పెద్దయ్యాక మీ అంటే పెద్దయ్యాక అంటే నేను మీ ఏజ్కి వచ్చేసరికి మీలాగే ఉంటానేమో కదా.
ఏమో ఎవరికి తెలుసు. జుట్టు తెల్లబడిపోయి.
రండి ఇక్కడ ఏమున్నాయో చూద్దాం.
సో ఇక్కడ మనకి టేక్ అవే ఓన్లీ,
Take away.
ఇదంతా నాన్ వెజ్.
ఇదంతా నాన్ వెజ్, అవన్నీ వెజ్. అండ్ తర్వాత స్వీట్స్, పికిల్స్ అన్నీ ఉన్నాయి.
ఇది
Liver, chicken liver, prawn fry, prawn fry, mutton fry, lollipop, fish pulusu, egg curry, chicken curry, prawn fry, chicken fry, chicken fry,
chicken liver, రొయ్యలు, egg, అది కూడా చికెన్ ఫ్రై. ఇది ఇది chicken curry, chicken fry. And వెజ్లో ఇంకా చాలా ఉన్నాయి, ఒకసారి మీరు చూడండి. ఎప్పుడు నాన్ వెజే చెప్తావు స్వప్న నువ్వు అని అంటూ ఉంటారు కదా. సో వెజ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నేను మిమ్మల్ని కిచెన్కి తీసుకెళ్తాను. ఫస్ట్ థింగ్, చాలామంది వెజ్ నాన్ వెజ్ ఒకే దగ్గర ఉన్న దగ్గర తినకూడదు, ఎందుకంటే స్పూన్స్ కలుస్తాయి అనుకుంటారు. కానీ ఇక్కడ అలా ఉండదు, దేనికి అది సపరేట్గా ఉంటుంది. అంతేకాకుండా మీకు అన్ని రకాల పొడులు, పచ్చళ్ళు, రవ్వ లడ్డు, పాల తాలికలు, పులిహోర, సగ్గుబియ్యం పాయసం, ఉండ్రాలు, పూర్ణం, గారెలు అన్నీ మన దగ్గర ఉంటాయి. మెయిన్ ఏంటి అంటే బల్క్ కుకింగ్, క్యాటరింగ్ కావాలి అంటే available, veg and non veg food.
app apricot and జున్ను.
Apricot delight and జున్ను. ఓహో, మిల్క్ ఇస్తున్నారా? సో ఒకసారి అక్కడ చూస్తే డైలీ మెనూ ఏమేమి ఉంటాయి అన్నది మీకు తెలుస్తుంది అనమాట. సో రండి, నేను నేను తిన్న ఐటమ్స్ మీరు ఒకసారి స్వప్న ఏం తినింది ఇవ్వండి అంటే ఇక్కడ ఇచ్చేస్తారు. సో ఇది కొత్తగా స్టార్ట్ అయింది అనమాట. హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చేసి రెస్టారెంట్లో కుక్ చేసే వరకు వెయిట్ చేయకుండా ఇక్కడ కర్రీ పాయింట్ లాగా తీసుకొని వెళ్ళిపోవచ్చు. జస్ట్ ఇంట్లో రైస్ పెట్టేసుకుంటే అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇలా మనకి veg and non veg pickles కూడా అవైలబుల్. స్వీట్స్ ఆర్ట్స్ అంటే మనకి గారె, బజ్జీ, మినపగారె, అరటి వడ, పూర్ణం, పాల తాలికలు, జున్ను, సేమియా కేసరి, రవ్వ కేసరి, రవ్వ లడ్డు. రవ్వ లడ్డు రేపు నేను ప్యాక్ చేయించుకొని వెళ్తాను మా పెద్ద అబ్బాయికి.
రవ్వ లడ్డు నీకు ప్యాక్ చేయించి రెడీగా పెట్టా.
రెడీగా పెట్టారా? సూపర్. నేను ఒకసారి కిచెన్కి వెళ్దాం. సో ఇప్పుడు మనం కిచెన్లోకి వచ్చాము. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను అంటే ఒక క్లారిటీ. చాలామంది వెజ్ నాన్ వెజ్ వాళ్ళు ఉంటారు. ఒకటే ఫ్యామిలీలో కొందరు వెజ్ తింటారు, కొందరు వెజ్ తినరు. సో అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోకండి. వెజ్ వాళ్ళందరికీ ఇలా సపరేట్గా కుక్ చేస్తారనమాట. అక్కడ గిన్నెలు ఇక్కడ, అక్కడ స్పూన్స్ ఇక్కడ ఏం ఉండదు, కంప్లీట్ సెక్షన్. అండ్ దీనికి కంప్లీట్గా మనకి షెఫ్స్ వేరే ఉంటారు. అటు సైడ్ వస్తే మనకి నాన్ వెజ్లో కావాల్సినవన్నీ బిర్యానీ, దమ్ము అన్నీ కంప్లీట్గా అటు సైడ్ అయిపోతాయి. అసలు ఈ కిచెన్కి వస్తే నాకు ఎంత నచ్చుతుందో. నేను సిక్స్ ఇయర్స్ నాన్ స్టాప్గా యూఎస్లో ఒక రెస్టారెంట్లో వర్క్ చేశాను. ఎవ్రీడే బల్క్ కుకింగ్ చేసేదాన్ని అనమాట. ఇలా లైవ్లో ఫట్ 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 చేయడం చాలా ఇష్టం. అండ్ ఇక్కడ చూసారా, ఇలా అన్ని బౌల్స్లో పెట్టుకుంటారనమాట. ఇప్పుడు మంచూరియా ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఫ్రైడ్ రైస్ ఆర్డర్ వచ్చింది అనుకోండి, సో టకా టకా బౌల్లో నుండి తీసి షెఫ్స్ వండి ఇచ్చేస్తూ ఉంటారు. అండ్ ప్రతి ఒక్కరూ క్యాప్స్ పెట్టుకొని నీట్గా హైజీన్గా చేస్తారు. అక్కడ తందూరి సెక్షన్ అది. అండ్ ఇక్కడ చైనీసా మీది? చైనీస్.
అన్నీ చాలా నీట్గా ఉంటుందండి. అసలు నేను వస్తున్నానని కూడా వీళ్ళకి తెలియదు, నేను డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేసాను. Thank you chef, thank you so much. So మీ అందరికి ఒకసారి క్లియర్గా చూపిద్దామని నేను కిచెన్లోకి తీసుకొచ్చాను అనమాట. రండి, సగం తిన్నాంగా, ఇంకా మిగతా సగం తినేద్దాం. మాకు తొందరగా ఫుడ్ పంపించండి. ఇదంతా క్లీనింగ్ అండి, ఎప్పటికప్పుడు మంచిగా హాట్ వాటర్తో క్లీన్ చేసి ఎవరిది వాళ్ళకి డిఫరెంట్ సెక్షన్స్ అనమాట. వెజిటేబుల్స్ ఎవ్రీడే మార్నింగ్ వచ్చేస్తాయి. కమ్. సో ఫైనల్గా కుండ బిర్యానీ వచ్చింది. ఇది టూ మెంబర్స్ తినొచ్చు అనమాట హ్యాపీగా. ఇందులో మనకి కొంచెం ఎక్కువగా తినాలనుకున్న త్రీ ఫోర్ మెంబర్స్ అంటే ఒక్కొక్క కుండలో ఎలా ఒక two two members four members ఉంటుందా? ఇది టూ మెంబర్స్కి వస్తుంది. ఒక ఫోర్ మెంబర్స్ కావాలంటే ఫ్యామిలీ ప్యాక్ సపరేట్ ఉంటుందా, లేదా ఇవి రెండు తీసుకోవాలి? సో ఓపెన్ చేసి వేయించుకుందాం, టేస్ట్ చూద్దాం. దేనికది సపరేట్గా కుండలోనే కుక్ చేస్తారా? ఇప్పుడు మీరు నాకు ఇస్తుంది చికెన్ బిర్యానీ. చాలు చాలు చాలు, ఇక్కడ పెట్టండి. సో ఇది ప్లెయిన్ రైస్. సో కుండ బిర్యానీతో పాటు మనకి గ్రేవీ, గోంగూర పచ్చడి అండ్ థిక్ రైతా, మంచి మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసి థిక్ రైతా వేశారు. సో ఇందులో కూడా మనకి దమ్ అండ్ ఫ్రై రెండు ఉంటాయా? ఇందులో మీకు కావాలి అంటే దమ్ పీస్ లేదా మనకి ఫ్రై పీస్ చికెన్ బిర్యానీలో మనకి ఏదైనా ఇస్తారనమాట. నాకు ఎప్పుడు దమ్ బిర్యానీయే ఇష్టం, యశుకేమో ఫ్రై పీస్ ఇష్టం. ఇప్పుడు మనం తింటుంది దమ్ పీసే. నీకేది ఇష్టం హర్ష, దమ్మా ఫ్రైయా? ఫ్రై. ఓ ఇప్పుడు నేను తిని జెన్యున్ రివ్యూ ఇస్తాను ఎలా ఉంది ఏంటి అని. అసలు ఆ ఫ్లేవర్స్ ఏవి తగులుతున్నాయో కూడా చెప్తా. ఎక్కువ కారం లేదు, చప్పగా కూడా లేదు, మైల్డ్గా ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయి. చికెన్ మంచి టెండర్గా మంచి మ్యారినేట్ చేశారు కదా, చాలా యమ్మీ ఉంది.
చాలా బాగుంది.
దేనికది సపరేట్గా దమ్ చేశారు కదా, అదిరిపోయింది. చూడండి, నేను పీస్లో మసాలా ఇలా మిక్స్ చేసుకొని బాగుంది, నాకైతే నచ్చింది. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఇష్టం ఉంటే ఫ్రై పీస్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇదైతే ఎమ్ ఉంది. నల్లి గోష్ బిర్యానీ కూడా బాగుంటుంది. చికెన్ బిర్యానీ, కుండ బిర్యానీ ట్రై చేయండి. నేను నెక్స్ట్ అడుగుతున్నాను, వెజ్లో కూడా కుండ బిర్యానీని మనం ఇంట్రడ్యూస్ చేద్దాం సార్ అని చెప్పాను పెద్దనాన్నకి. Will do it. So రండి, చార్లీ క్లాస్లో ఒకసారి టేస్ట్ చేసి మీరు కూడా ఎలా ఉందో రివ్యూస్ మన స్వప్న వైట్ల ఛానల్లో ఇవ్వండి. Thank you so much. Video ఎలా అనిపించిందో రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. బాయ్. స్టార్టింగ్లో చెప్పాను కదా ఆప్రికాట్ డిలైట్ అని, ఇది ఒక బౌల్లో సపరేట్గా మనకి ఇస్తారనమాట. Final touch apricot delight.